నమస్తే, welcome to #U. నేను అనుష. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తల్లి విజయలక్ష్మి షాక్ ఇచ్చారు. కొడుకు జగన్మోహన్ రెడ్డి, కోడలు భారతీరెడ్డి చేస్తున్న ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు. కంపెనీ వాటాలను చట్టబద్ధంగా బహుమతిగా ఇస్తూ చేస్తున్న ఒప్పందంలో జోక్యం చేసుకునే అధికారం ఎన్సీఎల్టీకి లేదని విజయలక్ష్మి, వైఎస్ షర్మిలారెడ్డి స్పష్టం చేశారు. కుమారుడు, కోడలు చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టారు. కొడుకు జగన్, కూతురు షర్మిలారెడ్డి మధ్య వివాదంలో తాను కోర్టు మెట్లెక్కడం కలిచివేస్తుందని విజయలక్ష్మి వాపోయారు. జగన్, భారతి చెబుతున్న అంశాలన్నీ నిరాధారమని, ఆ ఆరోపణలు న్యాయ సమీక్ష ముందు నిలబడవని అన్నారు. సరస్వతి పవర్ కంపెనీలో తన పేరు మీద భార్య భారతి క్లాసిక్ రియాలిటీ పేరుతో షేర్ల విషయంలో కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనతో పాటు భారతి పేరుతో ఉన్న షేర్లు తల్లి విజయమ్మ, సోదరి షర్మిలారెడ్డి అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేసు వేశారు. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ లో తమకు 51.01% వాటా ఉన్నట్లు పిటిషన్లో వెల్లడించారు. భవిష్యత్తులో షర్మిలకు షేర్లను బదిలీ చేసేలా 2019 ఆగస్టు 31న అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. ఆ తర్వాత సరస్వతి పవర్లో జగన్ కు చెందిన Sandur power company private limited పేరిట ఉన్న మొత్తం షేర్లు, భారతీ డైరెక్టర్ గా ఉన్న క్లాసిక్ రియాలిటీకి చెందిన వాటాలు కలిపి మొత్తం 1.21 కోట్లకు పైగా షేర్లను 2021 జూన్ 2న విజయమ్మకు బదిలీ చేసినట్లు తెలిపారు. షర్మిల తరపున విజయమ్మ తన పేరు మీద షేర్ల బదిలీ చేయించుకున్నట్లు పిటిషన్లో పేర్కొన్నారు. ఈడీ, సిబిఐ కేసులు, కోర్టు వివాదాలు తేలిన తర్వాత మిగతావి బదిలీ చేయాలనుకుంటున్నట్లు జగన్ వివరించారు. ఆ తర్వాత ఇరువురి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో ఆస్తి తగాదాలు తలెత్తాయి. షేర్లకు సంబంధించి ఎంఓయు, గిఫ్ట్ డీడ్ అమలు చేయకూడదని నిర్ణయించుకున్నట్లు జగన్ పిటిషన్లో ప్రస్తావించారు. తనకు తెలియకుండానే షేర్లు బదిలీ ఫారాలు, డాక్యుమెంట్లు, సంతకాలు కూడా లేకుండానే బదిలీ జరిగిందన్నారు. ఇది కంపెనీ చట్టానికి విరుద్ధమని కోర్టుకు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా జరిగిన షేర్ల బదిలీని రద్దు చేసి జగన్, భారతి క్లాసిక్ రియాలిటీ పేరిట 51.01% యథావిధిగా కొనసాగించేలా ఆదేశాలు ఇవ్వాలని ఎన్సీఎల్టీని కోరారు. ఆ షేర్లను తన తల్లికి గిఫ్టుగా ఇచ్చారని, వాటిని తాను ఎప్పుడైనా వెనక్కి తీసుకోవచ్చని చెప్పారు. తాను గిఫ్టుగా ఇచ్చిన షేర్లను షర్మిలకు బదలాయించడం చట్ట విరుద్ధమన్న జగన్ ఈ షేర్ల బదలాయింపును అడ్డుకోవాలని కోరారు. జగన్ పిటిషన్ కు విజయలక్ష్మి, షర్మిలారెడ్డి ఎన్సీఎల్టీతో వేర్వేరుగా కౌంటర్లు దాఖలు చేశారు. రాజకీయ ఉద్దేశాలు, కారణాలతోనే జగన్ ఎన్సీఎల్టీలో తప్పుడు కేసులు వేశారని తెలిపారు. జగన్ పిటిషన్ కు ఇద్దరు 38 పాయింట్లతో ఘాటుగా సమాధానాలిచ్చారు. కుటుంబ వివాదాన్ని కంపెనీ వివాదంగా మార్చారని వాపోయారు. సొంత బిడ్డలపైనే ఎన్సీఎల్టీలో పిటిషన్ వేయాల్సి రావటం గుండెను పిండేస్తున్నట్లుందని విజయలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. 2019 ఆగస్టు 31న కుటుంబం మధ్య జరిగిన ఎంఓయు మేరకే సరస్వతి పవర్ షేర్లు బదలాయింపు జరిగిందని ఇద్దరు కౌంటర్ దాఖలు చేశారు. ఎన్సీఎల్టీని తప్పుదారి పట్టించేలా జగన్ రాజకీయ ప్రేరేపిత వ్యాజ్యం చేశారని తల్లి కుమార్తెలు తెలిపారు. వాటాల బదలాయింపుపై జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని స్పష్టం చేశారు. చట్టబద్ధంగా జరిగిన ఎంఓయూపై వాస్తవాలు వివరిస్తూ తాము పొందపరిచిన సాక్ష్యాధారాలను పరిశీలించాలని ఎన్సీఎల్టీని కోరారు. జగన్మోహన్ రెడ్డి తరపున వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించగా, విజయలక్ష్మి, షర్మిల తరపున న్యాయవాది విశ్వరాజ్ వాదనలు వినిపించారు. ప్రతివాదులకు గత ఏడాది సెప్టెంబర్లోనే నోటీసులు జారీ చేసినప్పటికీ ఇద్దరు మాత్రమే దాఖలు చేశారని ఎన్సీఎల్టీ తెలిపింది. అందరూ కౌంటర్లు సమర్పిస్తే రీజాయిండర్ దాఖలు చేస్తామని వెల్లడించింది. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, 2 రోజుల్లో భౌతికంగా ధర్మాసనానికి సమర్పిస్తామని విజయలక్ష్మి, షర్మిల తరపున విశ్వరాజ్ ఎన్సీఎల్టీకి తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న ట్రిబ్యునల్ తదుపరి విచారణను మార్చి 6కు వాయిదా వేసింది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.